నమస్తే అండి, రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు. మీ అందరికి తెలిసిన షాపే. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి హోల్సేల్గా కావాలండి, తక్కువ రేట్లో కొద్దిగా మంచి క్వాలిటీలు కావాలంటే the best shop అని నేను చెప్పక్కలా, మీ అందరికి తెలిసి మీ అందరు బాగుండాలనే ఉద్దేశంతో ఆల్రెడీ బేరం ఉంది, మీకు కొత్త కలెక్షన్ తెలియని ఉద్దేశంతో వీడియో పెడుతున్నా అండి. తులసి గారు, ఎన్ని మోడల్స్ వచ్చినాయి? దాదాపు 25 రకాలు వచ్చినాయి.
చాలా ఓపెన్ చేసి పెట్టారు.
దాంట్లో ఇవాళ కొద్దిగా రేటు లో బడ్జెట్ లో జనానికి పనికొచ్చేటట్టుగా ఇస్తాం అందుబాటులో.
ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ cotton saris.
Cotton sarees, cotton sarees, cool cotton, mulmul cotton, malai cotton, batik cotton, అట్లా చాలా రకాలు ఉన్నాయి. కొద్ది మెసేజ్లు ఏం పెడతాను, ముందు కొద్ది రేటు తక్కువలో పెట్టాను మాకు ఐటమ్స్ అంటున్నారు. ఫస్ట్ వీడియో వచ్చేసి 250 రూపాయలు, 250, 275, 299, 320, 350 ఇంతవరకు పెడతానండి.
250. ఓకే, ఒక రేంజ్ లో మనకి కాటన్ చీరలు.
ఐటమ్స్ అయితే సూపర్, జామ్ జామున్ అయిపోయే ఐటమ్స్ వచ్చినాయి.
ఓకే.
బ్రాండెడ్ కంపెనీలు ఇస్తా. గడప దాటితే కాటన్ చీరలు ఏ కొట్టోళ్ళు గ్యారంటీ చెప్పరు, కానీ నేను గ్యారంటీ ఇస్తా, పక్కా గ్యారంటీ ఇస్తా.
ఓకే,
మీ డబ్బులకి మీకు న్యాయం చేస్తా, మీ వెనకాల సపోర్ట్గా ఉంటా.
తప్పకుండా.
షాపు విజిట్ చేయండి ఎవరైనా. మీరు 5,000 కొనండి, 25,000 కొనండి, 1,00,000 రూపాయలు కొనండి, మీకు ఎంతైనా కొనండి, షాపు విజిట్ చేయండి. ఒకటికి 4 రకాలు చూపిస్తా.
ఓకే,
ఒక్కసారి మా దగ్గర కొని చూడండి. ఆల్రెడీ అందరూ కొన్నారు.
చాలా వరకు.
ఒకసారి కొని చూస్తే ఇక్కడ వీళ్ళ హస్తవాసి ఏంటి, ఎన్ని రకాలు వీళ్ళు చూపిస్తారు అనేది మీకు ఐడియా వస్తుంది. ఓకేనా?
ఓకే, తప్పకుండా.
ఓకే. గుంటూరులో అయితే విపరీతమైన ఎండలు ఉన్నాయండి.
బాగా
చాలా మంది జర్నీలు చేయలేక ఆన్లైన్ లో పంపించుకుంటున్నారు. ఇవన్నీ కాటన్ చీరలే, మొత్తం Kalamkari cotton, batik cotton, digital cotton, branded కంపెనీలు ఇవన్నీ.
ఇవాళ కలెక్షన్ మొత్తం కూడా. ఓకే, సో ఇవే కాదు,
మేము గత 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి రెగ్యులర్ గా అమ్మే కంపెనీలు ఇవన్నీ. ఇదిగోండి మేడం, ఎంకో బ్రాండ్ 350 రూపాయలు.
ఎంకో బ్రాండ్.
ఎన్ని ఎంత బాగుంటుంది క్యాట్లాగ్ ఐటమ్స్.
ఓకే, క్యాటలాగ్ ఐటమ్స్ ఇవే కాదండి, ఇంకా కాటన్స్ అయితే ఉంటాయన్నమాట.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి?
స్టార్టింగ్ రేటు 250 రూపాయలు అండి.
250 రూపాయల నుంచి.
అది కాకపోతే 1-2 ఇచ్చేలు కాదు, ఒక 10, 20, 30, 50 అట్లా కొనుక్కోండి.
ఓకే ఓకే.
మీ డబ్బులకి మీకు న్యాయం చేస్తా. మనం పెట్టుబడి పెట్టామంటే దేనికి పెడతాం, కొద్దిగా లాభం రావాలని. మేం కాదండి, కస్టమర్ల గురించి చెప్తున్నా.
లాభం రావాలని.
మీ డబ్బులకి మీకు న్యాయం చేస్తా.
ఓకే ఓకే,
ఓకేనా?
తప్పకుండా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మంచి క్వాలిటీలు ఇవన్నీ బాంబే నుంచి వస్తాయండి. పక్కా 5.5 మీటర్ బ్లౌజ్ రాదు. ఈ ఐటమ్ చీర వరకు వస్తే రాజస్థానీ బ్రాండెడ్, కేవలం 250 రూపాయలు.
ఓకే,
ఒక బ్యాగుకి వచ్చి మేడం 15 చీరలు వస్తాయి. వాళ్ళకి అనుకూలం అండి.
15 చీరలా?
కొనుక్కున్న వాళ్ళు 15 చీరలు అంటే ఈ మాత్రం ఉంటేనే వాళ్ళకి వ్యాపారం ముందుకెళ్ళిద్ది. ఇదిగోండి, లవ్ సింబల్ డిజైన్ సూపర్ ఉంది. Leafy pattern, rani colour combination, mustard yellow combination.
Leafy pattern.
ఇదిగోండి, డార్క్ లెమన్ ఎల్లో కలర్ మీద వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్, రింగు రింగులుగా ఇచ్చాడండి. Gold spot colour, dark chilli red, చింతపిక్క colour, ikat design, chilli red combination, గంధపు colour, flower matching gold spot, బచ్చల పండు, ఎమరాడ పచ్చ, ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చాడండి.
అవును, yes. Okay, okay. orange, బచ్చల పండు. అవును,
చిలక పచ్చ, రాణి colour, dark green, maroon colour combination. ఇట్లా 15 కలర్స్ అండి.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది మేడం. 15 కలర్స్, 15 డిజైన్లు,
15 కలర్స్, 15 డిజైన్లు. రేట్ వచ్చేసరికి 250.
కేవలం 250 రూపాయలు. ఏ చీరైనా 250 రూపాయలు.
ఒకటి బ్లౌజ్ చూపిద్దామా?
ఇది శారీ వర్క్ అండి. ఇది 400 రూపాయలు విలువ చేసే శారీస్, బ్లౌజ్ లేకపోవడం రేటు తగ్గించి ఇచ్చాడు.
ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ, ప్యూర్ కాటన్ అండి.
అవును, క్వాలిటీ కూడా మీకు వచ్చేసరికి కాటన్, హెవీ కాటన్. అవును, చాలా బాగుంది.
చిక్కగా నైస్ ఉంటది. మీరు చేత్తో పట్టుకుంటే నేను చెప్పింది 100కు 100 మార్కులు మీరే వేస్తారు, ఎంత బాగుంది.
ఎస్ ఎస్, చాలా మెత్తగా ఉంది.
400 అమ్మే చీరని కేవలం 250 రూపాయలకి ఇచ్చాడు.
కేవలం 250.
స్క్రీన్ షాట్ తీసుకోండి అన్న, నేను వీడియోలో చూసా పలానా మోడల్ అంటే ఎన్నో రకాలు పెడతా. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, నా వాట్సాప్ పెట్టండి, షాపు విజిట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి.
ఓకే.
జేకే బ్రాండెడ్ కంపెనీస్ Super ఉన్నాయి.
ఓకే.
కలర్స్ కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా 300.
చీరా జాకెట్ 300.
క్లాత్ బాగుంటుందండి, నైస్ గా ఉంటది.
ఓకే.
జాబ్ చేసేవాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవచ్చు.
ఓకే.
చూడండి, honey colour, black colour, dark తేనె కలర్ కాంబినేషన్, చింతపిక్క కలరు, వైలెట్ కలర్ కాంబినేషన్, రాణి కలర్, చిన్న డిజిటల్ చెక్స్, పోచంపల్లి పచ్చి మామిడికాయ కలరు, గంధపు కలరు, టమోటా రాణి, మెహందీ కలరు, Chilli red checks అన్ని బాగున్నాయండి.
రాణి కలర్లో. అవును. బా super.
అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది చిక్కు కలర్ మీద మెరూన్ కలర్, కాఫీ కలరు, ఇది ప్యారెట్ గ్రీన్, ఎమరాడా పచ్చ. ఇదిగోండి ఇందా digital print, cement colour, ash colour, dark parrot green, బచ్చల పండు, ఇట్లా కలర్ మ్యాచింగ్ అండి.
Parrot green. ఇవి ఎన్ని వస్తాయి మనకి?
మేడం 6, 8, 10, 12, 14, 20 చీరల ప్యాకింగ్ అండి. 20 చీరలు కాంబో ప్యాక్.
20.
అన్న అన్ని కొనలేనన్ను అంటే 10 ఇస్తాను. 10, 20 అలా పెట్టుకుంటే బిజినెస్ ముందుకెళ్ళిద్ది. ఇందులో వచ్చే టిక్ పెట్టి అందులో వచ్చే టిక్ పెట్టి దయచేసి ఇబ్బంది పెట్టద్దు. ఇది అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో. నైస్, చాలా నైస్గా ఉంటుందండి క్వాలిటీ.
క్వాలిటీ.
డైలీ వేరీ చక్కగా ఉంటుంది.
కాటన్స్.
చీరా జాకెట్ ఇదిగోండి మేడం, బ్లౌజ్ ఉందో లేదో మళ్ళీ డౌట్ పడతారు.
ఓకే.
ఇదిగోండి చీరా జాకెట్ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూపించేద్దాం.
ఒక బ్లౌజ్ కూడా చూపించేద్దాము.
చక్కగా కేవలం 300 రూపాయలు. వీళ్ళు మంచి లాభం వస్తుంది. ఇళ్ళ దగ్గర వచ్చేసి 450, 500 కూడా అమ్మొచ్చండి.
క్వాలిటీ కూడా మీకు heavy quality.
నైస్ ఉంటుంది quality. 100 by cotton ఇది. అంటే 100 బై కాటన్ అంటే ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదండి, గ్యారంటీ క్వాలిటీలు.
Guarantee quality JK.
JK screen Shot తీసుకోండి, ఎవరు మిస్ అవద్దు.
Okay, తప్పకుండా.
సూపర్ ఉంది ఐటమ్.
ఓకే. ఓకే.
550 రూపాయలు మీరు చీరలండి. 10 చీరలకు ఒక చీర ఫ్రీ పెడుతున్నాండి. కంపెనీ వాడు ఇచ్చాడు, మేము ఇవ్వటం కాదు. మీనా కాటన్ ఎలా ఉందో సేమ్ టు సేమ్ అలా ఉంటది. మీరు ఏదైనా షాప్ కు విజిట్ చేయండి, ఇట్లా చేత్తో పట్టుకుని అసలు ఈ క్లాత్ ఏంటి, వీళ్ళు చెప్పిన రేట్ ఏంది, వీడియోలో ఎలా పెట్టారో అది చూసుకోండి.
ఓకే.
చిక్కగా నైస్ గా ఉంది. కేవలం 350 రూపాయలు.
350. చీరా జాకెటా?
350. నేను 330కే ఇస్తున్నానండి. 10 చీరలకు ఒక చీర ఫ్రీ పెట్టాడు. ఇది డబ్బాకి వచ్చి 15 చీరలు వస్తాయి మేడం.
ఓకే. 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 ఓకే.
డబ్బా డబ్బా తీసుకుంటున్నా తీసుకోండి, మీ ఇష్టం. చిక్కగా నైస్ ఉంటుంది.
ఇప్పుడు మనకి రేట్ ఎంత?
కేవలం 330 రూపాయలు.
330. ఓకే, హోల్సేల్ రేటు 330.
330 రూపాయలు. డబ్బాకి 15 చీరలు వస్తాయి.
ఓకే.
చూడండి ఈ డిజైన్ నెమలతో మయూరు డిజైన్ తో పెయింట్ వేసేలా ఉందో అలా ఉంది. కింద మ్యూజికల్ బార్డర్ ఇచ్చాడు.
కిందంతా కూడా పైతాని బార్డరు మనకు వచ్చేసరికి హెవీ.
అవునండి, పైతాలి బార్డర్ ఇట్లా మ్యూజికల్ సంగీతం డిజైన్ లాగా ఇచ్చాడు మోడల్.
అవును, మయూరి డిజైన్స్.
చీర అంతా మయూరు డిజైన్స్ అండి, భలే ఉందండి మ్యాచింగ్.
పింక్, చిలక పచ్చ, అలానే మనకి ఆరెంజ్ కలర్, రత్నావళి బ్లూ, అలానే మనకు వచ్చేసరికి మస్టర్డ్ కలర్.
మస్టర్డ్ ఎల్లో
సో ఈ డిజైన్ లో మనకి 5 కలర్ చార్ట్.
సెట్ ఐదండి.
ఓకే, సూపర్, చాలా డిజైన్ బాగుంది.
మళ్ళీ చూడండి సూపర్. అదే అన్ని లవ్ బర్డ్స్ అంటారండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్, పైతాలి బార్డర్, చిన్న చిన్న బుట్ట, చిన్న flower matching, ash colour, Mehndi colour, brick ఇటిరాయి రంగు, మెరూన్ కాంబినేషన్, రత్నావళి కలరు, డార్క్ సంపంగి రంగు.
ఓకే. grey. అవును, ఎల్లో. ఎస్.
ఏమండి క్లాత్ అయితే సూపర్ గా ఉందండి. చాలా చిక్కగా నైస్ గా ఇచ్చాడు. రాణి కలరు, గంధపు కలరు, రత్నావళి Colour, cement colour, dark ఇటిరాయి రంగు చూపిద్దామండి.
ఓకే. గంధపు colour. చాలా ఒక బ్లౌజ్ చూపిద్దామా దీనికి?
పళ్ళు అసలు క్లాత్ మామూలుగా ఇవ్వలేదండి.
సో మొత్తం కూడా మనకి 3 డిజైన్స్ కి చెప్పున 5 కలర్ చార్ట్ అనమాట.
550 రూపాయలు మీ చీరలండి. ఇది దాదాపు ఒక ఇద్దరం కలిసి 2 లక్షల రూపాయల స్టాక్ పైనే కొన్నాం. సగం సరుకు అమ్మే వీడియోలో పెట్టక ముందే అయిపోతుంది సరుకు. చూడండి, చీరా జాకెట్ బ్లౌజ్
చీరా జాకెట్.
మహీంద్రా బ్రాండెడ్ అండి. ఇది షాప్ పేరు, కానీ క్లాత్ అయితే సూపర్గా ఉంది, మంచి క్వాలిటీ, తక్కువ బడ్జెట్లో అందుబాటులో 330 రూపాయలు.
ఓకే. 330.
330, 5.5 మీటర్ చీర, 80 పాయింట్ బ్లౌజు, పక్కా గ్యారెంటీ అండి.
ఓకే.
నైస్ గా చిక్కగా ఉండదు క్లాత్. రాణి కలరు, పచ్చి మామిడికాయ కలరు, కాఫీ కలరు, రత్నావళి కలరు, మెరూన్ కలరు.
కాఫీ కలర్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా మనకి చీర ఎంత క్వాంటిటీ ఉంటుందో సేమ్ అంతే క్వాంటిటీతో బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
అవునండి, బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఇస్తాడు, మంచి క్వాలిటీ ఇస్తాడు. మా కొట్లో రాజీ పడేది ఉండదండి. క్లాత్ మాత్రం ఏ మాత్రం తగ్గం మేము.
అవును, స్పెషల్ అండి కాటన్స్ కి అయితే చాలా స్పెషల్ అనమాట రఘువంశీ ఫ్యాషన్స్.
స్పెషల్ గా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ ఇవి.
అవును మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు మనకి వీటిలో ఎన్ని ఉంటాయి?
20 చీరలు అండి, 20 చీరల ప్యాకింగ్ ఇది.
20 డిజైన్లు, 20 కలర్స్.
20 కలర్స్. 20 కొనలేమంటే 10 ఇస్తాను, అనుకూలంగా ఇస్తాను.
Okay okay okay.
గంధపు కలర్ కి నెమళ్ళ design, maroon colour, dark mehndi colour, చిన్న చిన్న పూలు, రామా గ్రీన్, కాఫీ కలరు, చిక్కు కలర్ అండి, మామిడి పిందెలు ప్యాచ్ వర్క్ టైపు, యాష్ కలర్, ముక్కు పొడం colour, Ash colour combination, dark పెసర రంగు, నెమిలి బెంజం కలరు, అది బ్రిక్ ఇటిరాయ్ కలర్, డార్క్ మ్యాచింగ్, చింతపిక్క కలరు, రత్నావళి colour, Gopi colour, diamonds type ఇచ్చాడండి, చాక్లెట్ కలరు.
Okay. Rama green, అలానే మనకు వచ్చేసరికి కాఫీ కలర్. అవును. okay. ఓకే. రత్నావళి colour, Gopi colour బాగుంది. సో డిజైన్స్ అన్ని కూడా చాలా కొత్త డిజైన్స్ అండి. ప్రతి డిజైన్ కూడా మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, చాలా వేరియేషన్ ఉంటుంది. అలానే మనకి బ్రాండెడ్ అవుతుంది అనమాట, శారీ విత్ బ్లౌజ్. సో ఒక్కసారి మనం లాంగ్ లుకింగ్ ఓపెన్ చేద్దామా?
క్లాత్ కూడా బాగుంటుంది మేడం.
మనకి క్లాత్ కూడా బాగుంది.
బ్లౌజ్ వస్తుంది, Mahindra branded company.
Okay, Mahindra branded company, చాలా బాగుంది. ఐటమ్స్ కూడా మనకు వచ్చరికి కాటన్ స్పెషల్. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి కాటన్ స్పెషల్ అనేది మీరు చూసుకోవచ్చు అనమాట.
పౌచింగ్ అండి, ఇది పల్లో పార్ట్, శారీ మొత్తం వచ్చి ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే, శారీ మొత్తం. ఓకే ఓకే, సో చూసారు కదా, చాలా బాగుంటుంది.
చాలా నైస్ క్వాలిటీ.
ఈ సమ్మర్కి ఎస్పెషల్లీగా చాలా బాగుంటాయండి కాటన్స్ అన్ని కూడాను.
650, 600 అమ్మచ్చండి. ప్యూర్ కాటన్ 330 రూపాయలు.
330.
స్టాక్ తెచ్చాం, అయిపోయింది, మళ్ళీ రిపీట్గా తెప్పించానండి. చాలా బాగుంది.
ఓకే, తప్పకుండా.
స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఏ కంపెనీ ఏంటని మీకు తెలియాలి కదా, చాలా ఐటమ్స్ పెడతాను మేడం. అమ్ముకున్న వాళ్ళకి ఓ రేట్ చేసి ఇస్తున్నానండి. వాళ్ళు చక్క షాపు విజిట్ చేయండి.
Okay.
The best wholesale shop అనేది మీ నోటి ద్వారా అనిపిస్తా. రకాలు చక్కగా చూపిస్తా. ఆఖరి పల్లెటూళ్ళ నుంచి కూడా మన షాప్ విజిట్ చేసి హ్యాపీగా కొనుక్కొని వెళ్తున్నారు.
చాలా మంది పల్లెటూరు అనే కాదండి, చాలా వరకు మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో అక్కడ దాకా కూడా చూస్తున్నారు.
పల్లెల నుంచి కూడా వస్తున్నారు, సిటీ నుంచి వస్తున్నారు, హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు, చుట్టుపక్కల అన్ని ఊళ్ళ నుంచి వస్తున్నారండి.
ఓకే.
10,000 కాడి నుంచి 1,00,000 రూపాయల వరకు కొనుక్కెళ్తా, అన్ని రకాలు కొంటున్నారు. చక్కగా అందుబాటులో ఇస్తున్నా 330 రూపాయలు.
330.
బాంబే కాటన్ అండి ఇది.
బాంబే కాటనా?
మనకి బాంబే నుంచి డైరెక్ట్ గా వస్తాయి.
ఓకే.
5.5 మీటర్ చీర విత్ బ్లౌజ్ వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ మనకు వచ్చేసరికి ఇది కూడా మహేంద్ర కాటనే వస్తుంది అనమాట. మనకి హెవీ క్వాలిటీ.
15 చీరల బండిల్ అండి 15 చీరలు, 15 డిజైన్లు, 15 కలర్స్.
15 చీరలు, 15 డిజైన్లు. క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, నైస్ క్వాలిటీ అండి. విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి.
Okay okay.
Dark blue bandhani style, mehndi colour, dark blue combination, mustard yellow, digital print.
Mehndi green. Yes, మనకు అన్ని కూడా డిజిటల్ ప్రింట్, మనకి ఇలా సన్న సన్న పూల డిజైన్స్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది.
ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ గా ఇస్తాడు.
చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్.
ఎమరాడ పచ్చ colour combination, dark chocolate colour, Lux green, mehndi colour, గాజు ఉన్న కలర్, టమోటా రాణి colour combination, dark blue flower matching, రత్నావళి కలర్, డిజిటల్ ప్రింట్, మామిడి పిందె డిజైన్, చిన్న చిన్న పూలు, ఎమరాడ పచ్చ ఫ్లవర్ మ్యాచింగ్.
Chocolate colour, yes, mehndi colour, Ram. చాలా ఉంది. పూల పూల. అవును. ఓకే, మామిడి పిందెల డిజైన్ చాలా బాగున్నాయి. రేట్ వచ్చేటప్పటికి 330 రూపాయలు.
కేవలం 330 రూపాయలు. 330 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరు మిస్ అవద్దు. విత్ బ్లౌజ్ తో సహా వస్తుంది.
మీకు చీరా జాకెట్ అయితే ఉంటుందండి. కాటన్ స్పెషల్ అనమాట. సమ్మర్ వచ్చేసింది, కాటన్ కూడా అందరికి కావాల్సింది.
చిక్కగా నైస్ గా ఉందండి.
ఓకే ఓకే.
బ్లౌజే మీకు వాళ్ళకి 150 100 రూపాయలు చేసింది. 100 బై కాటన్. ఇదిగోండి cotton sari open చేస్తా చూడండి.
100 by cotton చీర.
5.5 మీటర్ నిక్కచ్చి, గ్యారంటీ అన్నమాట.
పళ్ళు వస్తుంది.
ఇదంతా పళ్ళు శారీ డిజైన్స్.
సో కాటన్స్ ఎవరు ఓపెన్ చేయరండి, మీకు కాటన్ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాము. ఎందుకంటే మనకి పళ్ళు అలానే శారీ ఎలా ఉంటుందో. సో దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ కలర్ అయితే ఇచ్చేసేసారనమాట.
ఇదిగోండి ఇట్లా మనకి క్యాట్లాగ్స్ వస్తాయండి.
ప్రతిదీ కూడా క్యాటలాగ్ పీస్.
క్యాట్లాగ్స్ వస్తాయి. ప్రతి item Catalogue item guarantee ఇస్తాం.
Okay okay. చక్కగా అమ్ముకునే వాళ్ళు ఏంటంటే ఈ ఫోటో చూపించేసుకొని ఇళ్ళ దగ్గర అమ్మేసుకోవచ్చు అనమాట.
మీరు రీసేల్ కస్టమర్లకి చక్కగా కడితే ఇలా వస్తుందమ్మా శారీ అని చెప్పి మీరు చూపించి అమ్ముకోవచ్చు.
బాగుంటుంది. కేవలం 330 రూపాయలు.
330 రూపాయలు, 550 రూపాయలు గట్టిగా దబాయించి అమ్మచ్చు.
చాలా బాగుంది.
అలాంటి చీరలు మీకు తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నా. చాలా నిదానంగా ఎందుకు చూపిస్తా అంటే ఎక్కడెక్కడి నుంచో మన షాప్ విజిట్ చేస్తున్నారు, అందుకోసం ఇస్తున్నా.
ఓకే ఓకే.
ఓకే, ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్నాయండి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే,
వరుసగా స్క్రీన్ షాట్ తీసుకోండి ఐటాన్ని.
తప్పకుండా.
Okay madam.
Okay.
Madam లబ్ధి బ్రాండెడ్ అండి. బ్రాండ్ అంటే గుర్తింపు గల క్వాలిటీలు, గ్యారంటీ ఇస్తాము. మంచి క్వాలిటీ, 5.5 మీటర్ చీర, 80 పాయింట్ బ్లౌజ్, కేవలం 350 రూపాయలు.
350.
ఏ చీరైనా 350 రూపాయలు చూసుకోండి. 500 రూపాయలు అమ్మే చీరలను కూడా తగ్గించి ఇచ్చేస్తాను అందుబాటులో.
ఓకే,
ప్యూర్ కాటన్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అంత బాతీ ప్రింట్లు, షిబురి డిజైన్లు, కింద flower matching, contrast matching with blouse.
ప్రింట్లు బాగున్నాయి. అవును, చాలా బాగుంది.
Jacket కూడా కాస్ట్లీ పెడతాడండి.
మామిడి పిందెల design, flower design. Okay
150 రూపాయలు జాకెటే చేసింది, అలాంటి క్వాలిటీలు పెట్టారు.
okay okay. Border concept blouse వస్తుంది.
అవునండి, చిన్నవాళ్ళు 18 ఇయర్స్ కాడి నుంచి ఎవరైనా కట్టచ్చండి, ఏతో సంబంధం లేదు మేడం.
ఓకే ఓకే. ఎన్ని డిజైన్స్?
మొత్తం 15 చీరలు అండి.
15 చీరలు.
15 చీరలు కాంబో ప్యాక్ వస్తుంది. తగ్గించి ఇచ్చేస్తున్నా 500 అమ్మే చీర 350, ఏ చీరైనా 350.
350 హోల్సేల్గా అమ్ముకున్నారు.
కనకాంబరం, mehndi colour, purple colour, dark పెసర రంగు, చిక్కు colour, ash colour, sapota colour, dark ash colour dark matching, Gopi colour, blue combination, lemon yellow colour, tomato రాణి, సంపంగి రంగు చూడండి మ్యాచింగ్ చూడండి, పిస్తా గ్రీన్, బ్రౌన్ కలర్ అండి, matching super, dark cement colour, light పెసర రంగు షేడ్, డార్క్ పెసర, అసలు డిఫరెంట్ డిఫరెంట్ అండి అన్ని.
Ash colour, sapota. Okay, చాలా బాగుంది. colour chart బాగుంది. ఓకే, డిఫరెంట్ కలర్స్,
చీర చీరకి అంచులు మారితే, బ్లౌజులు మారితే, డిజైన్లు మారితే చాలా క్లాస్ ఉంది.
కలర్ మారుతుంది. అవును,
స్కై బ్లూ కలర్, ప్రతి కలర్ బాగుంది. కేవలం 350 రూపాయలు.
350 రూపాయలు.
5.5 మీటర్ చీర అండి. మీకు మార్కెట్లో ఈ ఐటమ్ కలవద్దు, క్లాత్ బాగుంది.
ఓకే.
మీరు ఎంత వరకు అమ్ముకోవచ్చు అనేది మీ ఇష్టం. అది దీన్ని 600 రూపాయల వరకు కూడా ఈజీగా అమ్మచ్చండి విత్ బ్లౌజ్.
ఓకే, తప్పకుండా. With blouse.
నైస్ గా చక్కగా మోడల్ ఉంది.
చాలా బాగుంది.
ఇవి కాటన్ చీరలు అంటే ఎవరు నమ్మరండి, ఫ్యాన్సీ చీరలు అంటే నమ్ముతారు. అంత బాగుంది క్లాత్.
బాగుంది, క్లారిటీ బాగుంది.
పార్టీ వేర్ కూడా ఇష్టపడతారండి ఇవి. కేవలం 350 రూపాయలు.
కేవలం 350 రూపాయలు. కలర్ చార్ట్ కూడా మీరు గమనించుకోవచ్చు. కేవలం 350 అండి మనకి.
తులసి గారు అసలు శారీ క్లాత్ చూడండి ఎలా ఉందో, చిక్కగా ఉందా లేదా క్లాత్.
బాగుంది.
అసలు ఆ రేటుకి వచ్చే చీరలైనా అవి, పొరపాటు కూడా ఆ రేటుకి ఇవ్వరు.
వసుధర Full quality.
650, 600 మీ చీరలండి. రేట్లు తగ్గించి అందుబాటులో ఆఫర్లు పెట్టేసాం, కేవలం 350 రూపాయలు.
350.
ఎంకో కాటన్ అండి, చీరా చేయడం 350 రూపాయలు.
ఓకే.
హెవీ హెవీ క్లాత్ అండి, చిక్కటి కాటను, ఎవరు మిస్ అవద్దు. బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చే ఐటమ్ చూపిస్తున్నా.
తప్పకుండా. Okay okay. So colour chart అండి.
చూడండి madam,
మనకి ప్యారెట్ గ్రీన్ కి నావీ బ్లూ, అలానే మనకి బచ్చల పండుకి ప్యారెట్ గ్రీన్, అలానే మనకి డార్క్ బచ్చల పండుకి లైట్. చూస్తున్నారు కదా, ఇలా మనకి సన్న గోట్ అయితే వస్తుంది అనమాట. మనకి 10 పట్టి లైన్స్ జరీ ఎలా ఉంటుందో సేమ్ అలానే 10 పట్టి గోల్డ్ లైన్స్ అయితే వస్తాయి. చీరా జాకెట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కి రెడ్, అలానే మనకి యాష్ కలర్ కి red green colour combination and sapota colour shade, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చే pink colour and mustard, and మీ చేతిలో ఉంది మెరూన్ కలర్ కి బ్లూ.
maroon colour
సో ప్రతిదీ కూడా మనకి క్యాటలాగ్ పీస్ వస్తుంది.
combo pack, Emco branded, 5.5 metre చీర, 80 పాయింట్ బ్లౌజు, 550, 600 మీ విలువ గల చీరల్ని కేవలం 350 రూపాయలకి ఇస్తున్నామండి.
ఎంకో branded, చాలా బాగున్నాయి.
ఇది combo pack madam, with blouse, చీర జాకెట్
ఒకసారి చీర జాకెట్ చూపిద్దామా? చీర జాకెట్ ఎంకో అండి, బ్రాండెడ్ కంపెనీ ఉంటుంది. మనకి శారీ ఎంత క్వాలిటీ ఉంటుందో సేమ్ అంతే క్వాంటిటీతో బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట.
స్టాక్ రెడీగా ఉంది
మీకు సేమ్ బ్లౌజ్ కూడా ఇలా 10 పట్టి జెరీ లైన్స్ అయితే రావటం జరుగుతుంది. అండ్ శారీ మీకు పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అండ్ పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. అండ్ ఎన్ని కలర్స్ వచ్చినాయి వీటిలో మనకి?
మేడం. ఇందులో వచ్చేసి 10 చీరలు అండి.
3 3 6 10 10 చీరలు.
10 చీరల ప్యాకింగ్ అమ్ముకున్న వాళ్ళకి చాలా అందుబాటులో ఐటమ్స్ అండి. ప్రతి ఐటమ్ బాగుంది.
ఓకే ఓకే.
నేను చూపించిన ఐటమ్ ఆని ముత్యాలు లాంటి ఐటమ్ చూపించా.
అవును, కాటన్ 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 అండి. సో సమ్మర్ మొత్తం కూడా రఘువంశీ ఫ్యాషన్స్ లో కాటన్ సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు మనం చూపించిన కొన్ని, మీకు ఇంకా ఇక్కడ నుంచి కాటన్స్ అనేవి వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయండి. అక్షయ పాత్రలాగా మన దగ్గర కాటన్ చీరలు కరవ లేదు. తక్కువ బడ్జెట్ లో ఆఫర్లు పెట్టాం.
తప్పకుండా.
ఇప్పుడు 275 చిరా జాకెట్, 299 చిరా జాకెట్, 320లో 2 రకాలు పెట్టా, 350లో 2 రకాలు పెట్టా.
ఓకే. అవును,
లిమిటెడ్ గా అందుబాటులో చూపిస్తున్నా. ఈ వీడియో వరకు వచ్చి లో బడ్జెట్ లో మంచి లాభాలు తీయొచ్చు మీరు. ఓకేనా?
తప్పకుండా.
ఎలా ఉన్నాయండి తులసి గారు? ఎన్ని మోడల్స్ పెట్టా, వీడియో తీయాలంటేనే అరగంట పైన పడుతుంది, రకాలు అలా ఉన్నాయి.
చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. అవునవును.
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి, బిల్ పెట్టమని చెప్పండి. డబ్బులు రెడీగా ఉన్నాయో లేదో చూసుకొని నాకు వాట్సాప్ పెట్టండి.
తప్పకుండా.
టెంప్ట్ అవ్వద్దు, స్టాక్ రెడీగా ఉంది మీకు.
ఓకే ఓకే.
ఇప్పుడు సమ్మర్ సీజన్ ఇది, ఆ స్టార్టింగ్ లోనే అందరు కొనుక్కుంటారు కాబట్టి ఇళ్ళ దగ్గర చక్కగా సరుకు పెట్టుకోండి, మంచి లాభాలు తీస్తారు, గ్యారంటీ
అవును అవును. మామూలుగా డైలీ వేర్ చీర అమ్మే వాళ్ళు కూడా కాటన్ కలుపుకొని సేల్ చేసుకోవచ్చు.
కంపల్సరీ అండి. డైలీ వేర్ చీర అమ్మేవాళ్ళు డైలీ వేర్ వాడుకోవడానికి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కాటన్ చీరలు కడతారు. నేను ఇచ్చిన అన్ని జాబ్ హోల్డర్స్, మన ఇంటి ఆడపిల్లలకి కట్టుకునేటట్టుగా మంచిగా చూపించు.
అవునవును. ఓకే ఓకే ఓకే, తప్పకుండా.
ఓకేనా? ఎంకో బ్రాండెడ్ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే
మీకు నచ్చిన ప్రతి ఐటాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా?
ఓకే ఓకే, తప్పకుండా. Thank you so much.
Okay madam.